పాండురాజు గారిలా ముందు కుంతిని చేసుకుని తర్వాత మాద్రిని చేసుకోలేదు ధృతరాష్ట్రుడు. ఏకంగా ఒక్కసారే గాంధారరాజు తనకున్న 11 మంది కుమార్తెల్ని ఒక అల్లుడికే ఇచ్చి పెళ్లి చేసేశాడు. 10 చోట్లకి వెళ్ళక్కర్లేదు కూడా. ఒక్కసారి ఓ కూతురింటికి వెడితే 11 మందిని చూసి వచ్చేయచ్చు. సత్యవ్రత, సత్యసేన, సుధేష్ణ, సంహిత, తేజశ్రవ, సుశ్రవ, నికృతి, శుభ, శంభువ, దశార్ణ అని 10 మంది కుమార్తెలు. ఈ 10 మంది కాకుండా పెద్దది గాంధారి. ఈ 11 మందిని ఒక శుభముహూర్తంలో ధృతరాష్ట్ర మహారాజు వివాహం చేసుకున్నాడు. ఈ 11 మందిని తీసుకుని ఈ గాంధారి యొక్క సోదరుడైన శకుని హస్తినాపురానికి చేరుకుని బావగారింటికి తాను కూడా బయలుదేరి వెళ్ళాడు. ఇక వెళ్ళిన దారిగా అక్కడ ఉన్నాడు. ఆ తర్వాత దుష్టచతుష్టయంలో ఒకడయ్యాడు. అయితే చమత్కారం ఎలా ఉంటుందో చూశారా? ఈమె గాంధారరాజు కుమార్తె, శకుని గాంధారరాజు కొడుకు. రెండు కాయలు ఒక చెట్టులో పుట్టినవే. కానీ చమత్కారం ఏమిటంటే గాంధారికున్న గుణములలో మంచి గుణాలు శకునికి ఉన్నాయా? ఇందులో ఒక్క మంచి గుణం శకుని యందు ప్రకాశించిందా? ప్రకాశించి ఉంటే దుష్ట చతుష్టయంలో ఒకడు అయ్యుండేవాడా? అయ్యుండేవాడు కాదు. అందుకే ఇది ఒక రహస్యాన్ని చెప్తుంది. ఒక తల్లికి తండ్రికే పుట్టినటువంటి సంతానం ఒక్కలా ఉండాలని మీరు అనడం కుదరదు. ఎందుకని అంటే కవల పిల్లలు పుట్టారనుకోండి, ఆడపిల్ల మగపిల్లాడు పుట్టారు అంటే కవల పిల్లలు అంటే ఇద్దరు ఆడపిల్లలు ఇద్దరు మగపిల్లలు అవ్వాలని సిద్ధాంతం ఉందా? ఒక్కసారే పుట్టిన వాళ్ళు ఇద్దరు రెండు లింగములను పొందిన వారై ఉండొచ్చు, ఆడపిల్ల మగపిల్లాడు అవ్వచ్చు. పోనీయండి, అలా పుట్టిన ఆడపిల్లలాగే మగపిల్లాడు ఆలోచించాలి, మగపిల్లాడిలాగే ఆడపిల్ల ఆలోచించాలని మీరు చెప్పగలరా? ఆడపిల్ల గడగడా మాట్లాడుతుంది, మగపిల్లాడు మాట్లాడేటప్పుడు తడబడతాడు, తొందర తొందరగా మాట్లాడలేడు. తేడా వచ్చిందా? పిల్లకేమో సంప్రదాయం అంటే ఇష్టం, అమ్మ కట్టుకుని వదిలిపెట్టేసిన పాత చీర తెచ్చి ఆడపిల్ల కట్టుకుంటుంది. పిల్లాడేమో ఒరే నువ్వు పంచె కట్టుకోరా, తాతగారులా ఉండాలరా అంటే వాడేమో పంచె కట్టుకోవడం మానేసి నాన్నగారి జీన్స్ ప్యాంట్లో కాళ్ళెడతాడు. వాడికి ఆ బుద్ధి వచ్చింది, దీనికి ఆ బుద్ధి వచ్చింది. ఒకలా ఉన్నారా? కుదురుతుందా? కుదరదు. అసలు మీకు ఇంకొక పెద్ద రహస్యం చెప్పనా? అసలు ఒకే చోట ఒక వస్తువు ఉన్నా ఆ వస్తువు పక్కనున్న వస్తువులకి దాని విలువ తెలియాలని నియమం ఏం లేదు. ఎందుకో తెలుసా? ఒక బురదగుడ్డలో తామర మొగ్గ పుడుతుంది, దాని చుట్టూనే కప్పు ఉంది, చాపు ఉంది, పీత ఉంది, పురుగులు ఉన్నాయి. ఇది తామర పువ్వు అని వాటికి తెలుసా? ఆ తామర పువ్వు మూడవ రోజున అరవిరిసింది, దాని నిండా తేనుంది. కప్పకి తెలుసా అందులో తేనుందని? చాపకి తెలుసా అందులో తేనుందని? పీతకి తెలుసా అందులో తేనుందని? దానితో కలిసి చెరువులో బతుకుతున్న వాటికి ఆ తామర పువ్వు విలువ తెలియదు. కానీ ఎక్కడో పక్కన అరణ్యంలో ఉన్నటువంటి ఒక తుమ్మెదకి తెలుసు ఈ తామర పువ్వులో మకరందం ఉందని, అది ఎగిరి వచ్చి తామర పువ్వు మీద వాలి మకరందాన్ని తాగుతోంది. కానీ దాని చుట్టూ ఉన్నటువంటి కప్ప, పీత, చేప ఎన్నటికీ తెలియదు దానిలో ఉన్న మకరందం. పక్కన ఉన్నాయి కదా అని చెప్పి అందరికీ అన్నీ అనుభవించాలి, తెలియాలని జీవితంలో కోరుకోకూడదు. కాబట్టి గాంధారి పక్కన ఉన్న శకుని గాంధారిలా ఉండాలని ఎలా కోరుకుంటావు? ఆ భిన్నత్వం సమాజంలో ఉంటుంది. అది ఈశ్వరుడి యొక్క నియతి అంతే. ఆయన అలా చెక్కుతాడు సమాజాన్ని. కాబట్టి ఇప్పుడు ఈ 11 మంది పిల్లల్ని తీసుకుని శకుని హస్తినాపురానికి వెళ్ళాడు. వెళ్ళిన తరువాత సంతోషంగా కాలం గడిచిపోతోంది. గడిచిపోయిన తర్వాత ఈ ధృతరాష్ట్ర మహారాజు కేవలంగా ఈ 11 మందినే కాదు, కులమును రూపము శీలము గల కన్యల తెచ్చి తెచ్చి గాంగేయుండీన్ అలఘుడు ధృతరాష్ట్రుడు కులతిలకుండు పరిగ్రహించి దేవీశతమున్. భీష్మాచార్యుల వారు అనేక కుటుంబాల్లో ఉన్నటువంటి మంచి మంచి పిల్లలందరినీ తెచ్చి తెచ్చి అంటే బాగా పరిశీలించి వాళ్ళతో మాట్లాడి ఒక్కొక్క పిల్లని తీసుకొచ్చి ధృతరాష్ట్రుడికి ఇచ్చి పెళ్లి చేస్తుంటే ఇంకొక 100 పిల్లల్ని పెళ్లి చేసుకున్నాడు. అంటే ఇప్పటికి 111 మంది భార్యలు. ఇది కాక ఒక వైశ్యకాంతని పెళ్లి చేసుకున్నాడు, 112 మంది భార్యలు. అప్పటికి ధృతరాష్ట్ర మహారాజు తనంత తాను తెచ్చుకున్న భార్య ఎవరూ లేరు. కానీ భీష్ముడు తెచ్చిపెట్టిన భార్యలు వీళ్ళందరూ. ఎందుకు తీసుకొచ్చాడు ఇంతమంది భార్యల్ని అంటే ఎదర సంతానం లేక ఇబ్బంది పడ్డాం, ఇకపైన ఈ వంశంలో అటువంటి ఇబ్బంది రాకూడదు అని కోరుకున్నాడు. పుట్టారు చాలామంది, ఉపయోగపడ్డారా? వాళ్ళు నూరుగురు కాదు, కోట్ల మందిని తీసుకుపోవడానికి కారణమయ్యారు. తాను ఒకటి ఊహించిన దైవం ఒకటి ఊహిస్తుంది. కాబట్టి ఇప్పుడు వీళ్లతో ధృతరాష్ట్రుడు చాలా సంతోషంగా ఉన్నాడు. ఇప్పటి వరకు నేను చెప్పిన దాన్ని బట్టి మీకేమర్థమైంది? గాంధారి గొప్ప సుగుణాల రాశి, గొప్ప ఆంతర సౌందర్యము కలిగినటువంటి సౌజన్యమూర్తి. చిన్నతనంలో అన్ని గొప్ప గుణములను ప్రోధి చేసుకున్నది. అంతటి మహాపతివ్రత, అంత ధర్మానుష్ఠానం చేస్తున్నది. ఇంతమందిని ధృతరాష్ట్రుడు పెళ్లి చేసుకున్నా ఆమె ఎప్పుడు మనసులో ఆ పారుష్యమైనటువంటి భావమును పొందలేదు, ఇంకొక రకంగా ఆలోచన చెయ్యలేదు. అంతగా భర్తని అనువర్తించింది.